హాయ్ ఫ్రెండ్స్, మనకి పరమ పవిత్రమైన ధనుర్మాసం రాబోతుంది కదా. అయితే ఈ ధనుర్మాస వ్రతం ఎందుకు చేస్తారు, ఎవరు చేస్తారు అని వీడియోలో తెలుసుకుందాము. ముందుగా విష్ణుమూర్తి ఫోటోను తీసుకొని రాముడు కానీ కృష్ణుడు కానీ వెంకటేశ్వర స్వామిది కానీ ఏదో ఒకటి మనకి అందుబాటులో ఉన్న ఫోటోని తీసుకోవాలి. అయితే ఈ వ్రతం కానీ పూజ కానీ ఆచరించే వాళ్ళు తెల్లవారుజామునే బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్ర లేచి స్వామికి పూజని 5:30 లోపు పూజనైతే పూర్తి చేసుకోవాలి. అయితే ముందుగా స్వామికి మనం తులసిమాలనైతే రెడీ చేసుకోవాలి. ఈ ధనుర్మాసంలో తులసిమాలను వేసుకుంటే చాలా మంచిది. తులసిమాల కుదరని వాళ్ళు కనీసం తులసి దళాలైనా పెట్టి పూజించుకోవాలి. అయితే ఈ వ్రతాన్ని గోదాదేవి తెల్లవారుజామునే నిద్రలేచి గోపికలందరినీ కూడా నిద్రలేపి ఈ వ్రతం ఆచరించింది అని అంటారు. ఈ వ్రతం చేయలేని వాళ్ళు తిరుప్పావై పాసురాలను విన్నా సరే ఈ వ్రతం చేసిన ఫలితం లభిస్తుందని అంటారు. తిరుప్పావై పాసురాలు అంటే గోదాదేవి 30 రోజులు ఈ వ్రతం చేసి ప్రతిరోజు కృష్ణుడి మీద పాటలు పాడేదట. రోజుకి ఒక పాట చెప్పున పాడేదట. ఆ పాటలనే మనకి ప్రతిరోజు వైష్ణవ ఆలయాలలో తిరుప్పావై పాసురాలని రోజుకి ఒకటి చొప్పున వివరిస్తూ ఉంటారు. అయితే ఈ పూజను ఆచరించేటప్పుడు స్వామికి నిలువు నామాలను పెట్టి మనం కూడా నిలువు నామాలను పెట్టుకుని దీపం కుందుల్లోని నెయ్యిని మాత్రమే వేసి దీపాలను వెలిగించుకోవాలి. అలానే పసుపు గణపతికి యథావిధిగా పూజని కూడా ఆచరించుకోవాలి. పసుపు గణపతికి షోడోపచార పూజని పూర్తి చేసుకున్న తర్వాత స్వామికి నైవేద్యాలను పెట్టాలి. నైవేద్యాలు ప్రతిరోజు రోజుకి ఒకటి చొప్పున పెట్టాలి. అయితే కట్టె పొంగలి మాత్రం ప్రతిరోజు కూడా నిత్యం స్వామికి నివేదించుకోవాలి. తరువాత వెన్న, అటుకులు, బెల్లం, దద్దోజనం, తాలింపు శనగలు ఇలాంటి నైవేద్యాలు స్వామికి మనం సమర్పించుకుంటే చాలా మంచిది. ప్రతిరోజు కూడా ఇలా నైవేద్యాలని మన వీలుని బట్టి ఏది కుదిరితే అది నైవేద్యాలు సమర్పించుకోవాలి. అయితే ఈ పూజ చేసినప్పుడు ఆడవారికి కొన్ని నియమాలు అయితే ఉన్నాయి. అవి ఏమిటి అంటే కాటుకు పెట్టుకుని పూజ చేయకూడదు, పువ్వులు కూడా పెట్టుకుని ఈ పూజనైతే చేయకూడదు, నామాలను మాత్రమే పెట్టుకుని పూజని ఆచరించాలి. ఈ పూజలో శ్రీకృష్ణుడు అష్టోత్తరాలతో, గోదాదేవి అష్టోత్తరాలతో పూజని యథావిధిగా ధూపదీప నైవేద్యాలతో స్వామికి సమర్పించి శ్రీకృష్ణుని పూజని ఆచరించుకోవాలి. తర్వాత మంగళహారతిని ఇచ్చేసి పూజని ముగించుకోవాలి. ఇలా ఈ నెల రోజులు వ్రతం కానీ పూజను కానీ ఆచరించిన తర్వాత లాస్ట్ చివరి రోజు నాడు అంటే భోగి పండుగ రోజు నాడు గోదా కళ్యాణం చేసుకోవాలి. అంటే మనం ఇంటిలోని గోదా కళ్యాణం చేయలేము కాబట్టి ఆఖరి రోజున భోగి పండుగ రోజు నాడు వైష్ణవ ఆలయాలలో ఈ గోదా కళ్యాణం చేస్తారు. అక్కడికి వెళ్ళి ఈ కళ్యాణం చూస్తే చాలు, ఈ వ్రతం చేసిన ఫలితం మనకి లభిస్తుంది.
గోదాదేవి కృష్ణుడిని పొందడం కోసం ఈ నెల రోజులు భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం చేసి గోపికలను అందరితోనూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించేలాగా చేసింది. ఈ వ్రతం పెళ్లి కాని వాళ్ళు చేస్తే చాలా మంచిది. మగవారు కానీ ఆడవారు కానీ ఈ వ్రతం చేస్తే యోగ్యమైన భాగస్వామి లభిస్తారని అంటారు. అయితే ముఖ్యంగా మనం ప్రసాదాలని మాత్రం ఎవరికైనా చిన్నపిల్లలకి పంచిపెడితే చాలా మంచిది ఈ నెల రోజులు కూడా.
విశేషంగా మన తిరుమల దేవస్థానంలో స్వామివారికి ఉదయాన్నే సుప్రభాత సేవ బదులుగా ఈ తిరుప్పావైని గానం చేస్తారు ప్రతిరోజు కూడా. ఈ నెల రోజులు కూడా భక్తి శ్రద్ధలతో ఆ కృష్ణ పరమాత్ముడిని గోవిందా గోవిందా అని పిలిస్తే చాలు, మన హృదయంలో ఆ గోవిందుడు నిలిచిపోతాడు. భగవంతుడిని మనం ఎప్పుడూ కూడా ప్రేమతో, భక్తితో, బంధంతో ముడివేసుకున్నప్పుడే ఆ పరమాత్ముడు మనకు దగ్గర అయ్యేది. అందుమూలంగా ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా స్వామిని భక్తితో పూజిస్తే స్వామి ఇట్టే మన వశమైపోతాడని అంటారు. స్వామికి ఈ పూజలో మనం ఒక చిన్న గానం చేసినా సరే ఎంతో ఆనందంతో మనం కోరిన కోరికలని నెరవేరుస్తాడు. అయితే చిన్న గానం చేద్దాము, ఏమీ రాకపోయినా ఇలా చిన్న గానం చేసిన స్వామికి చాలా సంతోషము. అది ఏమిటంటే అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం అని చిన్న పాట పాడితే స్వామికి ఎంతో ఇష్టమని అంటారు. అందుమూలంగా ఇలాగా ధనుర్మాసం నెల రోజులు కూడా స్వామిని భక్తితో పూజించుకోండి. ఇలా ఈ ధనుర్మాసం వ్రతం చేయడం వల్ల మనకి ఇహలోకంలో పరలోకంలో కూడా మనకి ముక్తి లభిస్తుందని అంటారు. అందుమూలంగా వీలు కుదిరినంత వరకు కూడా ఈ కృష్ణుణ్ణి ధనుర్మాసంలో పూజించుకోండి. ఇంతేనండి ఈ ధనుర్మాసం పూజ విధానము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.